ఇక మనోజ్ రోహిణిలు కలిసి కల్పన దగ్గర ఇరవై ఐదు లక్షలు లాగగలిగారు. మిగిలిన పదిహేను లక్షలకు బాలు సంతకంతో ఆగింది. అయితే బాలు కల్పన ఎంట్రీ గురించి ఊహించడం, మనోజ్ రోహిణిలను నిలదీయడం కీలకంగా మారింది. పైగా ఏ రోజుకైనా ఈ నిజం బాలుకి తెలిసే తీరుతుంది అనే క్లారిటీ కూడా వచ్చింది. అసలేం జరిగిందో ఇప్పుడు చూద్దాం. పోలీస్ స్టేషన్ లోపల మనోజ్, రోహిణి కల్పనతో పాటు ఉంటే మీనా తన బండి కోసం బయటే ట్రాఫిక్ కానిస్టేబుల్ను బ్రతిమలాడి అతను బండి ఇవ్వడం కుదరదు అనడంతో బాలుకి కాల్ చేసి జరిగింది చెప్పి ఏడుస్తుంది. దాంతో బాలు వస్తాడు. ఇంతలో మరోవైపు ఎస్ఐతో పాటు ఒక కానిస్టేబుల్ మనోజ్ రోహిణిలు చెబుతున్న ఫిర్యాదుల గురించి కల్పనను దోషిగా నిలబెట్టి వింటూ ఉంటాడు. దాంతో బాలు వస్తాడు. ఇంతలో మరోవైపు ఎస్ఐతో పాటు ఒక కానిస్టేబుల్ మనోజ్ రోహిణి చెబుతున్న ఫిర్యాదుల గురించి కల్పనను దోషిగా నిలబెట్టి వింటూ ఉంటాడు. ఇంతలో కల్పన, నేను డబ్బు తీసుకోవడం నిజమే కావచ్చు, కానీ సాక్ష్యం ఎక్కడుంది? లేదు కదా. అయినా నేను కెనడాలో ఉంటున్నాను, కాసేపట్లో మా లాయర్ వస్తారు, అతనితో మాట్లాడుకోండి ఏదైనా అంటుంది. అయితే మనోజ్ రోహిణి ఆమె డబ్బు తీసుకున్నట్లుగా ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి అంటూ ప్రూఫ్స్ గురించి మాట్లాడతారు. దాంతో కల్పన కాస్త భయపడుతుంది. ఇక కల్పన లాయర్ రావడంతో కల్పన మళ్లీ ధైర్యంగా, నన్ని మనోజ్ ప్రేమ పేరుతో వాడుకున్నాడు, ఆ క్రమంలో డబ్బులిచ్చాడు అంతే, ఏ లెక్కను చూస్తే నన్ను పెళ్లి చేసుకుంటానని చేసుకోలేనందుకు తననే లోపల వెయ్యాలి అంటూ వాదిస్తుంది. దాంతో రోహిణి ఊరుకోదు. అయితే రోహిణి కల్పన తిడుతూ ఉంటే, పోనీలే రోహిణి వదిలేయ్, నన్ను మా అమ్మ చూసుకున్నట్లు నేను తనను చూసుకునేవాణ్ణి, కాని తను నన్ను మోసం చేసింది అంటాడు జాలిముఖం పెట్టుకుని. రోహిణి ఛీ అంటుంది. ఇక మనోజ్కి కెనడా వాళ్ల నుంచి కాల్ వస్తుంది. దాంతో మనోజ్ బయటికి వెళతాడు. అప్పుడే బాలు పరుగున మీనా దగ్గరకొస్తాడు. విషయం తెలుసుకుంటాడు. అయితే మనోజ్ బాలు మీనాని చూడగానే ఫోన్ మాట్లాడుకుని మళ్లీ లోపలికెళ్ళిపోతాడు. మరోవైపు మనోజ్ లోపలికి వెళ్లి కల్పనతో, చూడు కల్పన, ఆ రోజులు గుర్తు చేసుకో, మన మధ్య ఉన్న ప్రేమ, హగ్గులు, ముద్దులు ఏవీ గుర్తులేవా నీకు? నా మీద జాలితో అయినా ఆ డబ్బివ్వు కల్పన, నాకు కెనడా నుంచి జాబ్ కోసం కాల్స్ వస్తున్నాయి అంటాడు రిక్వెస్ట్గా. రోహిణి కోపంగా, ఛీ ఆపండి మీ ముద్దుల పురాణం, దాన్ని బతిమిలాడుతావేంటి మనోజ్, ఎస్ఐ గారున్నారు కదా, తనని వదిలిపెట్టరు, ఆగు అంటుంది. ఇక ఎస్ఐ కూడా ఆధారాలున్నాయి కాబట్టి డబ్బు కట్టాల్సిందే అని అంటాడు. లాయర్తో కూడా అదే అంటాడు. దాంతో లాయర్ కల్పనను బయటికి తీసుకువెళ్లి, మేడం మనం అన్ని విధాలా ఇరుక్కున్నట్లే, వాళ్లు కాని కేసు ఫైల్ చేస్తే మీ పాస్పోర్ట్ కూడా రద్దవుతుంది, ఆలోచించండి, వాళ్ల డబ్బు వల్లే కదా మీరు బాగా సెటిల్ అయ్యారు, అక్కడ కూడా బాగా సంపాదించారు, వాళ్ల డబ్బు వాళ్ళకిచ్చేయండి అని సలహా ఇస్తాడు. దాంతో కల్పన కాస్త తగ్గుతుంది. అప్పటికీ బాలు మీనా అక్కడే ఉంటారు బయట బండి దగ్గర. కాని కల్పన వాళ్లను చూడకుండానే లోపలికి వెళుతుంది.
మరోవైపు అప్పటి వరకు ఎస్ఐ దగ్గరున్న కానిస్టేబుల్ బయటికొస్తాడు. అతన్ని చూసిన బాలు అతన్ని గుర్తుపట్టి తన బండి సమస్యను అతనికి చెప్తాడు. ట్రాఫిక్ ఎస్ఐ రావాలి బాలు, ఇప్పుడు మనం ఏం చేయలేం, పైగా మా ఎస్ఐ గారు చాలా సీరియస్ కేసు డీల్ చేస్తున్నారు అని అంటుంటాడు. అయినా బాలు రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఇక కమింగ్ అప్లో రోహిణి, మనోజ్ హ్యాపీగా ఇంటికొస్తారు. అక్కడే శృతి, మీనా, రవి, సత్యం, బాలు, ప్రభావతి అంతా ఉంటారు. మా నాన్న నాకు ఇరవై ఐదు లక్షల డబ్బు పంపించారు అంటుంది మన దొంగ రోహిణి. రోహిణి మాటలకు మనోజ్ మౌనంగా ఉన్నాడు. కారణం, ఆ డబ్బు తనను మోసం చేసిన అమ్మాయి కల్పన ఇచ్చిందని తెలిసిన మరుక్షణం మనోజ్ మాటిచ్చిన ప్రకారం ఆ డబ్బు సత్యానికి ఇవ్వాల్సిందే. సత్యం, మీనా, బాలులకు ముట్టజెప్పాల్సిందే. అందుకే రోహిణి చెప్పే అబద్ధానికి సమర్థింపుగా మౌనంగా నిలబడతాడు బాలు. అయితే రోహిణి ఎప్పుడైతే మా నాన్న ఇరవై ఐదు లక్షలు పంపాడు అనగానే ప్రభావతి ముఖం వెలిగిపోతుంది. బాలు మాత్రం రోహిణి మాటలపై అనుమానంగా ఉంటాడు. మీ నాన్న జైల్లో ఉన్నాడు కదా పార్లరమ్మా, ఎలా పంపించాడు అంటాడు బాలు. వెంటనే రోహిణి, మా నాన్న జైలుకు వెళ్లకముందే ఇరవై ఐదు లక్షలు నా కోసం తీసి ఉంచారట అంటుంది. దాంతో శృతి అనుమానంగా, అంటే మీ నాన్న జైలుకెళ్తాడన్న సంగతి ముందే ఆయనకి తెలుసా అంటుంది. వెంటనే బాలు, అవును, వీడు నాన్నకు నలభై లక్షలివ్వాలి కదా, ఇప్పుడు నాన్నకు వీడు ఆ పాతిక లక్షలు ఇచ్చేస్తే మిగతా పదిహేను లక్షలు బాకీ ఉంటాడు, అవెప్పుడు కడతావురా లక్షలు మింగినోడా అంటాడు బాలు కూలుగా. దాంతో కంగు తింటాడు మనోజ్. నిజానికి అప్పు తీర్చడం కోసం కాదు ఆ డబ్బు లాగింది, మనోజ్ కెనడా వెళ్లడం కోసం. చూడబోతే ఆ కెనడా ఉద్యోగం ఇచ్చేవాళ్లు మనోజ్ దగ్గర డబ్బు లాగి మోసం చేస్తారేమో అని మనం ముందే అనుకున్నాం. దాని సంగతి పక్కన పెడితే కమింగ్ అప్లో బాలు అలా అనగానే రోహిణి డైలాగ్ ఏంటంటే, మరో పదిహేను లక్షలు కూడా నాన్న నా కోసం పంపిస్తారాంటీ అంటుంది. అక్కడ కనెక్ట్ అయిపోతాడు బాలు. వీడు మింగేసిన నలభై లక్షలు వీడి గర్ల్ ఫ్రెండ్ ఎత్తుకెళ్ళింది, ఆమె కాని దొరికిందా ఏంటి అంటాడు కూల్గా బాలు. దాంతో మనోజ్, రోహిణి బిక్కమొహం వేస్తారు. అయితే బాలు ఇలా సూటిగా అడిగినా ప్రభావతి ఊరుకోదు. డబ్బు తెచ్చింది కాబట్టి రోహిణికి మళ్లీ పూర్వవైభవం మొదలవుతుంది. అయితే మిగిలిన పదిహేను లక్షల విషయంలో పోలీసుల ద్వారా ఈ దొంగనాటకం మొత్తం బాలు చెవిన పడుతుంది ఏనాటికైనా. ఎందుకంటే సాక్షి సంతకం పెట్టింది బాలునే కాబట్టి. ఆ కల్పన ఎలాగో ఇచ్చే రకం కాదు కాబట్టి చూద్దాం మరి ఏం జరుగుతుందో.